తెలుగుదేశం పార్టీ అధినేత prashant kishor యొక్క మీటింగ్ ముగిసిన తర్వాత రకరకాల అంశాలు జరిగాయి. chandrababu నాయుడు దేశంలో ఒక సీనియర్ రాజకీయ నాయకులని, అందుకే ఆయన కలవడానికి వచ్చానని అన్నారు prashant kishor. ఉండవల్లిలోని chandrababu నివాసంలో ఈ సమావేశం మూడు గంటల పాటు సాగింది. జగన్ ప్రభుత్వం మీద లోతైన విశ్లేషణతో prashant kishor ఒక నివేదికని chandrababu కు అందించారని చెప్తున్నారు. prashant kishor ప్రైవేట్ ఫ్లైట్లో లోకేష్ వెంట విజయవాడకు వచ్చారు. తెలుగుదేశం అధినేత chandrababu తో రాబోయే అసెంబ్లీ ఎన్నికలు, రాష్ట్రంలో తాజా పరిస్థితుల మీద చర్చలు జరపడానికే వచ్చారు. లోకేష్, prashant kishor వచ్చిన private flight Ritvik Green Power Aviation Private Limited చెందింది. ఈ కంపెనీ బీజేపీ నేత సీఎం రమేష్, ఆయన తనయుడికి సంబంధించినటువంటి కంపెనీ అని అందరికీ తెలుసు. తెలుగుదేశం పార్టీ అధినేత chandrababu నాయుడుతో ప్రముఖ ఎన్నికల వ్యూహకర్త prashant kishor సమావేశం ముగిసింది. ఉండవల్లిలోని chandrababu నివాసంలో ఈ సమావేశం మూడు గంటల పాటు సాగింది. ఈ భేటీ మీద ఏపీ మంత్రి అంబటి రాంబాబు సెటైర్ వేశారు. మెటీరియలే మంచిది కాకపోతే మేస్త్రి ఏం చేయగలడు అంటూ వ్యంగ్యంగా ప్రదర్శించారు. రెండు వేల పంతొమ్మిదిలో ఎన్నికలకు ముందు బీహారీ దొంగ అని వ్యూహకర్త prashant kishor మీద chandrababu నిందలు వేసిన సంగతిని వైసీపీ నేతలు గుర్తు చేస్తున్నారు. ఓట్లు తొలగిస్తున్నారు, నా ఓటు కూడా తీసేస్తారేమో అంటూ ఆయన అప్పట్లో సెటైర్లు వేసిన సంగతి తెలిసిందే. ఆ విషయాన్ని ఇప్పుడు Y C P social media team highlight చేస్తోంది. మంత్రి అంబటి రాంబాబు మాట్లాడుతూ prashant kishor chandrababu నాయుడిని కలవడం ఆశ్చర్యం కలిగిస్తోందన్నారు. గతంలో పీకే మీద chandrababu, నారా లోకేష్ చేసిన విమర్శలు గుర్తు చేసుకోవాలన్నారు. chandrababu, లోకేష్ దిగజారుడుతనానికి ఇది నిదర్శనమని, ప్రశాంత్ కిషోర్ని డెకాయిట్ అని chandrababu వ్యాఖ్యానించారని, ఎంతమంది ప్రశాంత్ కిషోర్లు పవన్ కళ్యాణ్లు వచ్చినా టీడీపీని బ్రతికించే అవకాశం లేదని అన్నారు అంబటి రాంబాబు. టీడీపీకి ప్రాణం పోయడానికి prashant kishor పనికిరాడని, రాజకీయ స్వార్థం కోసం chandrababu, లోకేష్ ఎలా దిగజారుతారో గుర్తు చేసుకోవాలన్నారు. అవసరమైతే వీరిద్దరూ ఎవరి కాళ్ళైనా పట్టుకుంటారు. మెటీరియల్ మంచిది కాకపోతే మేస్త్రి ఏం చేస్తారని అన్నారు. ఇది తెలుగుదేశం కార్యకర్తలు గమనించాలి. prashant kishor టీడీపీని పోస్ట్ మార్టం చేయడానికి మాత్రమే పనికి వస్తాడు. రాబిన్ సింగ్ పని అయిపోయింది, అందుకే వ్యూహకర్తను రంగంలోకి దించారు. వ్యూహకర్తలు మారినంత మాత్రాన ప్రయోజనం లేదు అని వైసీపీ అంటుంది. ఈ విషయంలో మీరు ఏకీభవిస్తారా లేదా చెప్పండి. వైసీపీ is correct లేదా టీడీపీ is correct అని కామెంట్ చేయండి. మీకు ఇంకాస్త టైం ఉంటే ఈ మొత్తం వ్యవహారం మీద కామెంట్లో సుదీర్ఘంగా.